చాలామంది ఆడవాళ్ళు చక్కగా అమ్మవారిని ఇంట్లో పెట్టుకుని 9 రోజులు నవరాత్రులు చక్కగా పూజలు చేసుకుంటున్నారు. అమ్మవారిని ఇంట్లో పెట్టుకున్నప్పుడు చక్కగా ఇంట్లో కూర్చొని లలితా సహస్రనామం అని, దేవుడికి సంబంధించిన శ్లోకాలని, ఇలా అమ్మవారికి సంబంధించిన భజనలని ఇలాంటివి చక్కగా అందరూ కలిసి గ్రూపుగా కూర్చొని ఇంట్లో చేసుకోవచ్చు. కానీ అవి ఎంతమంది చేస్తున్నారు అనేది అయితే బయటకు ఎవరూ చూపించట్లేదు. సాయంత్రం అయ్యేసరికి బతుకమ్మ ఆడాలని అంటూ బయటకు వచ్చి చక్కగా రంగురంగుల చీరలు కట్టుకుని, మేకప్లు వేసుకుని, జడగంటలు వేసుకొని, 1 గ్రామ్ గోల్డ్ నగలు వేసుకొని సినిమా పాటలతోటి డ్యాన్సులు వేస్తున్నారు. మరి నవరాత్రి అని అంటే ఇదేనా అండి? అమ్మవారు ఇలాగే చేయమని కోరుకుందా ఎక్కడైనా? ఇప్పుడు మనం వేసే ఈ చేష్టల వల్ల చుట్టూ ఉన్న మన పిల్లలు చూసి వాళ్ళు ఏమి నేర్చుకోవాలి? బతుకమ్మ అని అంటే ఇలా డ్యాన్సులు వెయ్యాలన్నమాట సినిమా పాటలు పెట్టుకుని అని పిల్లలు కూడా అదే అలవాటు అయిపోతుంది. మనం సొసైటీకి ఏం నేర్పిస్తున్నాం చెప్పండి? మన పెద్దవాళ్ళు ఇలాగే చేశారా? బతుకమ్మకు సంబంధించిన జానపద గీతాలు ఎన్ని లేవు? భగవంతుడికి సంబంధించిన కోలాటం పాటలు ఎన్ని లేవు? మరి అవన్నీ వేసుకుని చక్కగా మంచి మంచి పాటలతో డ్యాన్సులు వేయచ్చు కదా. ఇలాంటివన్నీ చేసి మన హిందూ సాంప్రదాయాలను ఎందుకండి పాడు చేస్తున్నారు? ఒక్కసారి ఎవరికి వాళ్ళే ఆలోచించండి.